హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మిస్సిర్. టిల్లు స్క్వేర్. సో ఈ సినిమా అయితే నిన్న రిలీజ్ అయింది, కానీ ఫస్ట్ డే కలెక్షన్స్ మాత్రం సునామీలాగా వెళ్ళిపోతుంది. సో అసలు ఎంత కలెక్షన్ వచ్చింది ఏంటి అని మనకి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Yagna Murthy సార్ గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే నిన్న రిలీజ్ అయింది డీజే టిల్లు స్క్వేర్. మనకి లాస్ట్ టైం చూసాం, చాలా అసలు యూత్ని ఇట్లా మెస్మరైజ్ చేసేసిన సినిమా. సో ఈసారి కూడా అంటే లాంగ్ వీకెండ్ అనుకోవాలో ఏమో తెలియదు, కానీ ఫస్ట్ డే కలెక్షన్స్ మాత్రం అద్దిరిపోయింది అని చెప్పేసి అయితే మనకు వార్తలు వస్తున్నాయి. ఇందులో అంటే నిజంగానే అంత కలెక్షన్ వచ్చిందంటారా?
అవును, అంటే మనం ఎక్స్పెక్ట్ చేయని రేంజ్ అంటాం కదా, అలా అలా ఆ రేంజ్లోనే వచ్చినాయి. అంటే మామూలుగా మంచి కలెక్షన్స్ వస్తాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు, కానీ ఇప్పుడు వాళ్ళు అఫీషియల్గా ఏవైతే అనౌన్స్ చేశారో అవి దాదాపుగా మనకు వచ్చినటువంటి సమాచారం ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగానే ఉన్నాయి. వాళ్ళు 23.7 crores gross అని చెప్పేసి అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్ చేశారు వరల్డ్ వైడ్గా. సో నిజంగానే మనకు వచ్చినటువంటి వివిధ సోర్సుల ద్వారా మనకు వచ్చినటువంటి లెక్కలు కూడా దాదాపు దాని దగ్గరగానే ఉన్నాయి. సో అంటే దాన్ని బట్టి మనం చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ అంటే షేర్ పరంగా చూసుకుంటే ఇంక్లూడింగ్ GST అంటాము, అది 14 కోట్లు పైనే వచ్చింది.
వావ్.
ఇది చెప్పాలంటే ఒక రకంగా అన్బిలీవబుల్ అని చెప్పేసి చెప్పాలి. అంటే డీజే టిల్లు అనే ఒక క్యారెక్టరు ఏ విధంగా జనాల్ని మెస్మరైజ్ చేస్తుంది అనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో వేరే ఇక్కడ తెలంగాణలో చూసుకుంటే డీజే టిల్లు మొదటి సినిమా అది 1.7 crore 1.6 crore share చేసుకొచ్చింది first day.
First day.
వేరే ఇక్కడ ఇది వచ్చేటప్పటికి ఇప్పటికి దాకా మనకు వచ్చిన సమాచారం ప్రకారం 4 కోట్ల 35 లక్షల దాకా షేర్ రూపంలో వచ్చిందని చెప్పి మనకు మన సోర్సెస్ చెప్తున్నాయి.
వా,
సో దాన్ని బట్టి అంటే మోర్ దాన్ 2 అంటే 2.5 రేట్ల కంటే ఎక్కువగా మొదటి రోజు కలెక్షన్స్ వసూలు చేసింది తెలంగాణలో.
రెట్లు ఎక్కువ.
సో మొత్తంగా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో 9 కోట్లు పైనే షేర్ వచ్చింది. ఇది నిజంగానే చాలా పెద్ద అంటే ఊహించినటువంటి ఘన విజయం అని చెప్పాలి. సో మార్చి ఫస్ట్ క్వార్టర్ అంటే 2024 క్వార్టర్ ఎండింగ్కి టిల్లు స్క్వేర్ ఒక మంచి ఉత్సాహాన్ని, ఊపుని, ఉత్తేజాన్ని ఇచ్చాడని చెప్పుకోవాలి.
వచ్చాను.
ఈవెన్ ఓవర్సీస్లో కూడా ఏవైతే అంచనాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా దాటేసి వెళ్తుంది. సో త్వరలోనే ఈరోజే మనకు అందుతున్న సమాచారం ప్రకారం 1 మిలియన్ దాటిపోతుంది గ్రాస్ పరంగా. సో అట్లా అది దూసుకెళ్తున్నాడు.
ఓకే.
అంటే ఆ క్యారెక్టర్, సో దానికి కరెక్ట్ మనం రివ్యూలో చెప్పుకున్నట్టు మొదటి సినిమాకి పర్ఫెక్ట్ సీక్వెల్గా టిల్లు స్క్వేర్ అనేది వచ్చింది. దానికి తగ్గట్లుగానే టిల్లు క్యారెక్టర్ జనాల్ని ఆకట్టుకుంటూ సో తన డైలాగ్స్ తోటి, తన మేనరిజమ్స్ తోటి, తన బాడీ లాంగ్వేజ్ తోటి దూసుకుపోతున్నాడు. దానికి తోడు అదనంగా అనుపమ పరమేశ్వరన్ యాడ్ అవ్వటం, సో ఇప్పటిదాకా ఆమె చేసిన క్యారెక్టర్తో పోల్చుకుంటే చాలా బోల్డ్ క్యారెక్టర్ చేయటం, గ్లామరస్ పరంగా కానివ్వండి, గ్లామర్ పరంగా కానివ్వండి, పర్ఫార్మెన్స్ పరంగా కానీ ఆమె క్యారెక్టర్ కూడా టిల్లుకి సమానంగా ఆల్మోస్ట్ ఈక్వల్గా తను కూడా పర్ఫామ్ చేయటం, సో ఆమె క్యారెక్టర్ కూడా జనాలకు బాగా నచ్చుతూ ఉంది.
ఇది అసలు అవును సార్.
సో దాన్ని కూడా ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చే సీన్లు అన్నీ కూడా జనాల్ని హిలేరియస్గా నవ్విస్తున్నాయి, ఆకట్టుకుంటున్నాయి.
ఆకట్టుకునే.
సో అందుగురించే ఈ రేంజ్ కలెక్షన్స్ వస్తున్నాయని మనం చెప్పుకోవాలి. ఈవెన్ ఈరోజు రెండో రోజు కూడా హైదరాబాద్లో చూసుకుంటే ఆల్రెడీ ఆన్లైన్ బుకింగ్స్ 2 కోట్ల గ్రాస్ వచ్చేసింది. సో సెకండ్ డే కూడా ఆ రేంజ్లో ఉండటం అనేది ఓన్లీ హైదరాబాద్ సిటీ నేను చెప్తాను.
వావ్!
సో దాన్ని బట్టి ఏ రేంజ్లో ఈ సినిమా మొదటి ఈ 3 రోజులు అంటే ఫస్ట్ వీకెండ్ ఏ రేంజ్లో వెళ్ళిపోతుందో మనం ఊహించుకోవచ్చు. దిల్ రాజు 7 కోట్లు కొన్నాడు తెలంగాణ ఏరియాకి.
అవునవును సార్.
సో ఆల్రెడీ మొదటి రోజే అందులో సగం పైన వచ్చేసేసింది.
సగం వచ్చేసింది.
సో కాబట్టి ఈ రోజుతోటి నాకు తెలిసి అది కూడా వచ్చేస్తుంది. ఆదివారం నుంచి ఆయన లాభాల్లోకి వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోతారు.
సో అట్లా మిగతా ఏరియాలో కూడా ఈ సినిమాని ఎవరైతే కొన్నారో బయర్స్ అంతా కూడా వాళ్ళందరూ కూడా చాలా ఖుషీగా ఉన్నారు. సో
అంటే ఇప్పుడు మీరు అంటే ఏంటంటే డీజే టిల్లుతోనే అట్లుంటది మనతోనే అన్నట్టుగా.
అట్లానే ఉంది. అవును. సో అట్లుంటుంది మనతో అంటే సిద్ధు జొన్నలగడ్డ అట్లుంటుంది మనతోనే అంటున్నాడు. తన పర్ఫార్మెన్స్ తోటి, తన యాక్టింగ్తో అట్లా మెస్మరైజ్ చేస్తున్నాడనే చెప్పాలి.
అంటే ఇంకొక సీక్వెల్ కూడా ఉండే అవకాశం ఉందంటారా సార్ మరి?
ఖచ్చితంగా నేను అనుకోవడం ఇది దీని ఒక ఫ్రాంచైజీ అవుతుంది. సో ఎందుకంటే ఆ స్కోప్ ఉంది. సో ఈ సినిమాలో కూడా ఎండింగ్ అట్లాగే ఉంది.
ఓకే. ఓకే.
అంటే అందులో ఎట్లయితే రాధికకి ఒక ముగింపు ఇచ్చారో ఆ క్యారెక్టర్కి, ఈ సినిమాలో కూడా లిల్లీ క్యారెక్టర్కి అలాంటి ఒక ముగింపు అనేది ఉంది. సో కాబట్టి నెక్స్ట్ మళ్ళీ ఇంకొక సీక్వెల్లో వీళ్ళు రాధిక లిల్లీ కాకుండా మళ్ళీ మూడో హీరోయిన్ వచ్చే అవకాశం ఉంది.
<chuckles>
అదే అంటే యాంటీ హీరోయిన్స్ అనమాట వీళ్ళు.
ఓకే.
ఇప్పటివరకు మనం చూస్తే
సాఫ్ట్ క్యారెక్టర్స్ చూసాము, బబ్లీ క్యారెక్టర్స్ చూసాము.
వీళ్ళు యాంటీ హీరోయిన్స్, వీళ్ళు యాంటీ హీరోలు మనకు తెలుసు, కానీ యాంటీ హీరోయిన్స్ తోటి సినిమాని మెప్పించడం అనేది ఈ మధ్యకాలంలో చూస్తే టిల్లు సినిమాలే దానికి ఒక ఊతం ఇచ్చాయని చెప్పాలి. సో అట్లా అందులో నేహా శెట్టి, సో దానికి మించి ఈ సినిమాలో లిల్లీ క్యారెక్టర్లో అనుపమ పరమేశ్వరన్. సో అట్లా ఆ డీజే టిల్లు క్యారెక్టర్ను కూడా వీళ్ళు ఇంకా ఎలివేట్ చేశారు.
పెంచే
అంటే తమ పాత్రలు ఆ పాత్రలు ఇంకా వాటిని ఆ పాత్రను ఎలివేట్ చేయడానికి ఈ పాత్రలు ఉపయోగపడ్డాయని చెప్పాలి.
అంటే ఇంకొక ముందు ముందు వచ్చినా కూడా ఇంక ఇదే రేంజ్లో వాళ్ళకి అంటే జనాలు ఆదరిస్తారేమో అనిపిస్తుంది సార్. ఎందుకంటే అది ఇంతవరకు మనం డీజేలో చూసుకున్నాం, ఇప్పుడు టిల్లు స్క్వేర్లో చూసుకుంటే జనాలు అదే ఎక్సైట్మెంట్ ఉంది, అసలు నెక్స్ట్ టైం వస్తుంది, నెక్స్ట్ టైం అవుతుంది అని చెప్పేసి.
అది అవును,
ఇప్పుడు మళ్ళీ ఇంకొక సిరీస్ వచ్చినా కూడా ఇంకా అంతే ఎక్సైట్మెంట్ ఉంటుందేమో అని అనుకుంటున్నాను సార్.
ఖచ్చితంగా. మళ్ళీ నేను అనుకోవటం మూడో సినిమా థర్డ్ సీక్వెల్ కూడా సెకండ్ సీక్వెల్, థర్డ్ ఫిలిం కూడా వచ్చే అవకాశం ఉంది. సిద్ధు తను రైటర్గా మారి ఈ సినిమాకి తనే స్టోరీ, స్క్రీన్ ప్లే, అలాగే డైలాగ్స్ ఆ టీంలో రైటింగ్ టీంలో తను కూడా ఉన్నాడు.
అవునవును.
తను అందులో ఆ టీంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు. సో తనకు సంబంధించిన డైలాగ్స్ తనే రాసుకుంటున్నాడు. మిగతా ఆర్టిస్టుల డైలాగ్స్ ఇవన్నీ కూడా వేరే రైటర్స్ చూసుకుంటున్నారు, కానీ తనకు సంబంధించినటువంటి డైలాగ్స్ అన్నీ కూడా తనే స్వయంగా రాసుకుంటున్నాడు. సో ఆ డైలాగ్ డిక్షన్ కూడా ఒక సపరేట్ డిక్షన్ ఈ క్యారెక్టర్, అంతకుముందు తను మాట్లాడే తీరు వేరు, డైలాగ్ డిక్షన్ వేరు.
అవును.
ఈ పర్టికులర్ ఈ క్యారెక్టర్ కోసం ఆ డిక్షన్ అతను ఏదైతే మెయింటైన్ చేస్తున్నాడో అది మాత్రం జనాల్లోకి చాలా బాగా వెళుతూ ఉంది. జనాలు దాన్ని బాగా ఆదరిస్తున్నారు. ఆ ఎక్స్పెక్టేషన్స్ని మించి కూడా ఈ సినిమా ఈరోజు అలరిస్తుందని చెప్పేసి మనం అనుకోవాలి.
అంటే ఇంతకుముందు చూస్తున్నట్టయితే ఆయన లవర్ బాయ్గానే ఉన్నాడు. మనం ఇంతకుముందు సినిమాలు చూస్తే లవర్ బాయ్గా చేశాడు. కానీ ఈ సినిమాలో మాత్రం మొత్తం తెలంగాణ అబ్బాయిలాగా, మొత్తం పక్క హైదరాబాదీ అబ్బాయిలాగా చేసి ఆ డిక్షన్ అదంతా కూడా జనాల పల్స్, అంటే ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళ పల్స్ బాగా పట్టుకొని అవన్నీ డైలాగ్స్ రాసినట్టు అనిపిస్తుంది సార్.
అవును,
అంటే చూస్తుంటే డైలాగ్స్ అయితే.
నిజం నిజం, అదే 100% ట్రూ అది. సో కరెక్ట్ ఆ యాక్సెంటే అది, దాన్ని కూడా తనదైన స్టైల్లో చెప్తున్నాడు అనమాట. సో దాని ఒక సపరేట్ స్టైల్ తోటి ఆ డైలాగ్స్ చెప్పటం అవన్నీ కూడా బాగా వర్కౌట్ అవుతూ రావటం. సో ఈ సినిమా సంబంధించి ఆ ఇంటర్వెల్ బ్యాంగ్ ఒకటి ఉంటుంది. సో లిల్లీ క్యారెక్టర్ సంబంధించినటువంటి బ్యాంగ్ అది
ఎక్కడ చూసినా అదే మాట్లాడుతున్నారు సార్.
స్టన్ అవుతాడనమాట. అంటే హీరో ఆమె ఇచ్చేటువంటి వేరే షేడ్ అనమాట ఆమెది. అది చూసి హీరో కూడా స్టన్ అయిపోతాడనమాట.
ఓకే.
సో దాంతోపాటు ఆడియన్స్ కూడా టిల్లు క్యారెక్టర్ ఎలా అయితే స్టన్ అయిపోయి ఒక ఎగ్జైట్ అవుతుందో ఆడియన్స్ కూడా అలాగే స్టన్ అవుతారనమాట ఆ షేడ్ చూసి.
ఓకే.
సో అట్లా అక్కడి నుంచి సెకండ్ హాఫ్లో మరింత ఎలివేట్ అవటానికి, ఆ సీన్స్ ఎలివేట్ అవటానికి, మరింత ఇంకా పైకి తీసుకెళ్ళటానికి, అంటే ఆ స్క్రీన్ ప్లే అది బాగా కుదిరింది సెకండ్ హాఫ్, అది ఇంకా బాగా వచ్చింది. సో అట్లా మొత్తానికి ఒకవైపు ఒక సమస్యలో ఇరుక్కొని మొదటి సినిమాలో ఎలా అయితే తను ఒక ప్రాబ్లంలో చిక్కుకొని ఎలా అయితే ఆమెది హీరోయిన్ వల్ల తను అటు బయటపడటానికి ఎలాంటి రకరకాల ప్రయత్నాలు చేసేసి మళ్ళీ ఎక్కడ దొరికిపోతానో అని చెప్పేసి పోలీసులు అని చెప్పేసి అవుతాడో, ఇందులో కూడా అలాంటిది కాకుండా ఒక వేరే ప్రాబ్లం, అది కూడా మళ్ళీ లిల్లీ క్యారెక్టర్ ద్వారా అతను ఆ ప్రాబ్లమ్స్లోకి చిక్కుకోవడం.
ప్రయత్నం.
సో దాని నుంచి బయటపడటానికి ఏం చేయాలని చెప్పేసి అతను ఆ రకరకాల ఆలోచనలు ఎత్తులు వేసి వాటి నుంచి బయటపడటానికి చేసే ప్రయత్నాలు, ఇవన్నీ కూడా మనకి ఫుల్ ఎంటర్టైన్మెంట్.
అంటే ఇప్పటివరకు ఈ సినిమా చూడని వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
చూసే వాళ్ళకి మాత్రం వాళ్ళు ఎంత డబ్బులు పెడితే, ఇప్పుడు మామూలుగానే ఇది దీంట్లో మల్టీప్లెక్స్లు అయితే ఆల్మోస్ట్ 300 రూపీస్ అట్లా ఉంది. సో దానికైతే నాకు పైసా వాళ్ళు పెట్టిన దానికి కరెక్ట్ న్యాయం చేసే సినిమా. సో అది అటైతే Full fun.
ఫుల్ ఫన్ అంటారు మొత్తం.
So అందుగురించే జనాలు మొదటి రోజే మీకు 23 కోట్ల పైననే టికెట్స్కి ఖర్చు పెట్టారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో అంటే మొదటి షోకి ఏదైతే మార్నింగ్ షోకి 7 o'clock నుంచే మొదలయ్యాయి ఇక్కడ హైదరాబాద్లో షోస్.
రైట్, అవునవును సార్.
సో అక్కడి నుంచి ఆ మౌత్ టాక్ స్ప్రెడ్ అవటం, సో అది అంటే ఈ ఒకవైపు ఆన్లైన్ టికెట్లు, మరోవైపు బుకింగ్స్ థియేటర్ దగ్గర.
బుకింగ్స్.
అంటే యాక్చువల్గా ఈరోజు అందరూ ఎక్కువ మంది ఆన్లైన్ బుకింగ్స్ ద్వారానే డిపెండ్ అవుతున్నారు కాబట్టి సో మొత్తం మీద అక్కడ ఆన్లైన్ బుకింగ్స్ అనేవి ఈరోజు చూసుకుంటే ఫాస్ట్ ఫిల్లింగ్ లేకపోతే చాలా చోట్ల షోస్ కంప్లీట్ అయ్యి క్లోజ్ అయిపోవడం మనకు కనిపిస్తూ ఉంది. సో ఈరోజు రేపు కూడా ఆదివారం కూడా ఫాస్ట్ ఫిల్లింగ్ చాలా థియేటర్లు చాలా షోస్ కనిపిస్తున్నాయి. అత్యధికటువంటి షోస్ ఇప్పుడు ఈ సినిమాకే ఉన్నాయి. మిగతా ఈరోజు మార్కెట్లో ఏ సినిమాలు అయితే ఉన్నాయో వాటన్నిటికీ మించి మిగతా అన్నీ కలిపి ఎంత ఉన్నాయో దానికి మించి కూడా దీనికి షోస్ ఈరోజు పడుతున్నాయి రెండో రోజు, రేపు కూడా అలాగే ఉంటాయి.
రైట్.
సో నాకు తెలిసి ఇప్పుడు ఎవరైతే ఈ సినిమాను కొనుక్కున్నారో బయర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా డబ్బులు లెక్క పెట్టుకునే పనిలోనే ఉంటారు. సో వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
<chuckles>
ఒక రకంగా చెప్పాలంటే మార్కెట్కి, సినిమా మార్కెట్కి డీజే టిల్లు ఒక పెద్ద ఊపిరి పోసాడు, పెద్ద ఊతం ఇచ్చాడు.